కలియుగ దైవం తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూను అపవిత్రం చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధులు, పలువురు భక్తులు డిమాండ్ చేశారు. లడ్డూలు అపవిత్రం చేసిన దోషులను శిక్షించాలని డిమాండ్ చేస్తూ కేంద్ర పాలిత ప్రాంతమైన యానంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో గురువారం ఉదయం భారీ ర్యాలీ నిర్వహించారు. ముందుగా శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పూజలు నిర్వహించి అనంతరం ర్యాలీని ప్రారంభించారు. చిన్న సెంటర్, పాత బస్టాండ్, న్యూ బస్టాండ్ తదితర ప్రాంతాల మీదుగా యానం పరిపాలనాధికారి కార్యాలయం వరకు నినాదాలు చేస్తూ శ్రీ వెంకటేశ్వర నామస్మరణతో ర్యాలీని నిర్వహించారు. అనంతరం పరిపాలనాధికారి మునుస్వామికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధులు, పలువురు భక్తులు మాట్లాడుతూ శ్రీవారి లడ్డు ప్రసాదం విషయంలో జరిగిన అపవిత్రాన్ని తీవ్రంగా ఖండించారు. హిందువుల మనోభావాలు దెబ్బతినేలా జరిగిన సంఘటనకు బాధ్యులైన వారందరినీ కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధులు, ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు, వివిధ ప్రాంతాల భక్తులు పాల్గొన్నారు.
ప్రియం వెంకటేశ.
70 మంది సంతకాలు చేశారు.
జై శ్రీరామ్. ఈరోజు మన యానంలో విశ్వ హిందూ పరిషత్తు అలాగే వివిధ సంఘాల వారు భక్తులందరూ కూడా మనకి 3వ తారీఖు నుంచి మన యానంలో వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. బ్రహ్మోత్సవ కమిటీ వారు గ్రామస్తులు అందరూ కలిపి ఒకటే నినాదం చేస్తున్నారు. తిరుపతిలో లడ్డు అతి పవిత్రంగా చేయబడుతుంది. అది ఎన్నో మొక్కులు మొక్కుకొని ఆ ఊరు వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని లడ్డూ తెచ్చుకుని ఇంటికి వచ్చి కోల సంబరం అనేటువంటి వెంకన్నబాబు సంబరం జరిపించి చుట్టుపక్కలందరికీ కూడా పంచిపెట్టడం జరుగుతుంది. కనీసం 15-20 రోజులు నిల్వ ఉండేటువంటి ఆ లడ్డు నాణ్యత లోపించే విధంగా తక్కువ ధరకి వస్తుందనేటువంటి ఉద్దేశంతో వివిధ కొవ్వు పదార్థాలన్నీ కలిపి అపవిత్రం చేయబడిందని సాక్షాత్తు Andhra Pradesh సీఎం చంద్రబాబు నాయుడు గారే ఆరోపించారు. ఇటువంటి హిందువుల యొక్క మనోభావాలు, భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినేటటువంటి ఇటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుపతిలోనే ఇటువంటి జరిగింది అంటే మిగతా విషయాల్లో ఎక్కడెక్కడ ఎలా జరుగుతున్నాయో అనేవన్నీ కూడా అందరికీ తెలుస్తూనే ఉన్నాయి. అలాగే అనేక దేవాలయాల్లో ధ్వంసం చేయడం, అంతర్వేది లాంటి క్షేత్రం యొక్క రథాన్ని కాల్చడం ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా హిందూ ధర్మాన్ని కించపరిచే విధంగా ఉంటున్నాయి. కాబట్టి హిందువులందరూ కూడా ఐక్యతగా ఉండాలని, హిందువులందరూ కూడా హిందూ ధర్మాన్ని పెంచి పోషించాలని ఉద్దేశంతో ఇటువంటి అపవిత్రమైనటువంటి కార్యక్రమాలు జరగకూడదని ఈరోజు మన యానంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా వెంకటేశ్వర స్వామి దగ్గర అపరాధ క్షమాపణ స్తోత్రం చెప్పుకొని ఊరంతా కూడా ర్యాలీగా ప్రయాణం చేసి మన ఆర్ఏఓ గారికి వినతిపత్రం అందజేసి Andhra Pradesh ప్రభుత్వానికి ఇవ్వమని కోరడం కోసం రావడం జరిగింది ఈ ర్యాలీ. జై శ్రీరామ్.
ఈ రోజున తిరుపతికి వెళ్తున్నాము అని అంటే ఒక దీక్షగా తీసుకుని వెంకటేశ్వరుని దర్శించుకోవడానికి అందరూ బయలుదేరి వెళ్ళే హిందువులందరూ కూడా ఈ రోజున జరిగిన ఈ లడ్డు విషయంలోకి వచ్చేటప్పటికి అందరూ మానసికంగా చాలా బాధపడుతున్నారండి. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలి అంటే ముందుగానే ప్రయాణం మొదలుపెట్టిన కాడి నుంచి ఎంతో దీక్షగా ఉంటూ నాన్ వెజిటేరియన్ తినకుండా, కనీసం ఎగ్గ కూడా తినకుండా స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని మరలా తిరిగి వచ్చేదాకా కూడా చాలా నిష్టగా ఉండి వస్తారు. ప్రతి శనివారం కూడా చాలామంది హిందువులు ఇక్కడ నాన్ వెజిటేరియన్ అంటూ తినరు. ఇటువంటి దీక్షగా ఉండే హిందువుల మనోభావాల్ని లడ్డూలో జంతువుల యొక్క కొవ్వు, జంతు అవశేషాలు అన్నీ కూడా కలిపి ఇన్ని రోజులు మనకు తెలియకుండా తినిపించిన ఆ దుర్మార్గుల్ని ఆ శ్రీ వెంకటేశ్వరుడే శిక్షించాలని చెప్పేసి, దానికి వాళ్ళకి హిందూ ధర్మాన్ని నిర్వర్తించే విధంగా ప్రస్తుత గవర్నమెంట్ను కూడా నిర్దేశించాలని, అదేవిధంగా హిందువులందరూ ఐక్యంగా ఉండాలని, ఇటువంటి సమస్యలు ఏమైనా వచ్చినప్పుడు అందరూ కూడా ఏకమయ్యి ఒకే విధంగా న్యాయం కోసం పోరాటం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాను.
మనం ఎప్పుడు కూడా చూడలేని విధానం మాట. అంత దారుణమైన విషయం జరిగిందంటే మనం ఇంకా ఇప్పటి వరకు కూడా ఈ లడ్డూ గురించి ఊరుకుని ఉండటం చాలా తప్పు. ఇప్పుడు మనం ఆ రోజున తెలిసిన రోజునే మనం దీని గురించి విశ్వ ప్రయత్నం చేసి అందరినీ ఏకగ్రీవంగా చేయాలని కోరుకుంటూ
ఈరోజు మనం వింటున్నాం, తిరుపతిలో ఎంతో పవిత్రమైనటువంటి ప్రసాదం లడ్డుని అనేకమైనటువంటి కొవ్వులతో దాన్ని కల్తీ చేశారని చెప్పేసి ఆరోపణ చేశారు. దాన్ని తక్షణమే దాన్ని అదే టెస్ట్లో కూడా అది రుజువు చేయబడ్డది. అంచేత ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో వారిని కఠినంగా శిక్షించమని మా హిందూ బంధువులందరూ కూడా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కోరుకుంటున్నాం. ఈ తిరుపతి లడ్డు అంటే అది మామూలు విషయం కాదండి, అది చాలా అతి పవిత్రమైనటువంటి తిరుపతి లడ్డు. మనం ఎన్నో రోజులు మొక్కుకుని మొక్కులు తీర్చుకుని ఎంతో పవిత్రంగా ఆ లడ్డుని తెచ్చుకుని మనం తినడమే కాకుండా మన చుట్టుపక్కల వారికి, ఇరుగు పొరుగు వారికి అందరికీ కూడా ఈ లడ్డు ప్రసాదాన్ని పంచిపెడితే వాళ్ళు ఎంతో పవిత్రంగా కళ్ళు కద్దుకుని తింటారండి. అలాంటి లడ్డూని వాళ్ళ అపవిత్రం చేశారంటే అది ఎంత దుర్మార్గమో, ఎంత నీచమో మరి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసినటువంటి పరిస్థితి ఉందండి. అది చాలా నిష్టగా, చాలా నియమంతో మనం ఆ పూజ చేసుకుంటాం. సాక్షాత్తు కలియుగ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూనే అపవిత్రం చేశారంటే ఇంకా తత్వ విషయాలు మనం చూసుకోక్కర్లేదు. ఇవాళ హిందూ ధర్మం మీద అనేక దాడులు జరుగుతున్నాయండి. ఆ అన్నిటిని కూడా మనం అరికట్టమని వినయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నామండి.